హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome to my channel నా Ideas. వీడియోని చూసే ముందైతే చిన్న రిక్వెస్ట్ అండి, అందరూ వీడియోని అయితే చూస్తున్నారు కానీ ఎవరూ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. మీరు వీడియోని చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకైతే కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వాలంటీర్ల అసోసియేషన్ సభ్యులు ఆగస్టు 3న భూగర్భ గనుల, ఖనిజ వనరుల మరియు ఎక్సైజ్ శాఖ మంత్రివర్యులైన శ్రీ కొల్లు రవీంద్ర గారికి వినతి పత్రం ఇచ్చారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వాలంటీర్ల ఉద్యోగాల భద్రత, పెండింగ్లో ఉన్న వేతనములు విడుదల చేయాలి, రాజీనామా చేసిన వారిని తిరిగి కొనసాగించాలని చెప్పేసి భూగర్భ గనుల, ఖనిజ వనరుల మరియు ఎక్సైజ్ శాఖ మంత్రివర్యులు శ్రీ కొల్లు రవీంద్ర గారికైతే రాష్ట్ర కన్వీనర్ లంకా గోవిందరాజులు మరియు మరికొంతమంది వాలంటీర్లు కలిసి అయితే వినతి పత్రాన్ని సమర్పించారు. వినతి పత్రంలో ఈ విధంగా ఉంది. మన ఎన్డీఏ కూటమి వాలంటీర్లకు ఇచ్చిన వాగ్దానాన్ని అమలు చేసేలా తమరు మా యందు దయతలిచి ముఖ్యమంత్రి గారికి తెలియజేయవలసిందిగా కోరుతున్నాం. వాలంటీర్లకు 10,000 జీతం ఇస్తామని, మరి అలాగే ఉద్యోగ భద్రత కల్పిస్తామని ఇచ్చిన వాగ్దానాన్ని తక్షణమే ఇంప్లిమెంట్ చేయవలసిందిగా కోరుకుంటున్నాం. గడిచిన 2-3 నెలల నుండి జీతభత్యాలు నిలిచిపోయాయని, విధులు నిర్వహిస్తున్న వాలంటీర్లకు వారి వేతనాన్ని తక్షణమే ఇప్పించవలసిందిగా వేడుకుంటున్నాం. మా సమస్యలు రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి మీ ద్వారా విన్నవించుకుంటున్నాం. ఈ సమస్యలన్నింటినీ ముఖ్యమంత్రి గారికి తెలియపరిచి వాలంటీర్లకు తగిన విధంగా న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాం. వాలంటీర్లకు న్యాయం చేయాలని, రాష్ట్ర ప్రభుత్వం నుండి బకాయి పడ్డ 2 నెలల గౌరవ వేతనాన్ని మంజూరు చేయించాలని, రాజీనామా చేసిన వాలంటీర్లను బలవంతపు రాజీనామాలుగా గుర్తించి తిరిగి విధుల్లోకి తీసుకోవాలని కోరుతూ అఖిల భారత యువజన సమైక్య AIYF రాష్ట్ర అధ్యక్షులు పర్చూరి రాజేంద్రబాబు, AIYF రాష్ట్ర నాయకులు, ఆంధ్రప్రదేశ్ volunteers అసోసియేషన్ రాష్ట్ర కన్వీనర్ లంకా గోవిందరాజులు విజయవాడలోని రాష్ట్ర మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారిని కలిసి వినతి పత్రం అందజేశారు. వాలంటీర్లకు 10,000 జీతం ఇస్తామని, మరి అలాగే ఉద్యోగ భద్రత కల్పిస్తామని ఇచ్చిన వాగ్దానాన్ని తక్షణమే ఇంప్లిమెంట్ చేయవలసిందిగా కోరుకుంటున్నాం. రాష్ట్రంలో ఉన్నటువంటి గడిచిన 2-3 నెలల నుండి జీతభత్యాలు నిలిచిపోయాయని, తక్షణమే విధులు నిర్వహిస్తున్న వాలంటీర్లకు వారి జీతాన్ని ఇప్పించవలసిందిగా వేడుకుంటున్నాం. ఎలక్షన్ సమయంలో 1,00,000 పైచిలుకు వాలంటీర్లు రాజీనామా చేశారు. అట్టి రాజీనామాలను బలవంతపు రాజీనామాలుగా పరిగణలోనికి తీసుకొని తక్షణమే వారిని విధుల్లోకి హాజరు చేయవలసిందిగా మిమ్మల్ని వేడుకుంటున్నాం. మా సమస్యల్ని రాష్ట్ర ప్రభుత్వానికి మీ ద్వారా విన్నవించుకుంటున్నాం. ఏదైతే మా సమస్యలు మీకు తెలిపామో ఈ సమస్యలన్నింటినీ స్పందనలో రాష్ట్ర ప్రభుత్వానికి చేరే విధంగా, అలాగే మీరు మా యందు దయవుంచి మీ పరిధిలో ఉన్నటువంటి మీకున్న పరిధిని వాలంటీర్లకు ఎంతవరకు న్యాయం చేయదలుస్తారో అంతవరకు మాకు చేయవలసిందిగా, అలాగే మీ పరిధిని దాటి కూడా మీరు ఒక మంచి పని చేయవలసిందిగా మాలాంటి నిరుపేద వాలంటీర్లకు ఉద్యోగ భద్రత కల్పిస్తూ జీతాల పెంపుదల చేస్తూ మా యందు దయవుంచి మీరు మా యొక్క గళమై రాష్ట్ర ప్రభుత్వానికి మా మాట మీ నోటి ద్వారా మీ మాటగా ప్రభుత్వానికి చేరవేయాల్సిందిగా వేడుకుంటున్నాం. volunteers అందరూ కూడా తమ గోడును ప్రభుత్వ అధికారులకు తెలియచేయడం కోసం ఒక స్లోగన్తో అయితే ముందుకు వెళ్తున్నారండి. మోగించండి మోగించండి, మా జాబు భద్రత ఇవ్వండి ఇవ్వండి, ఇచ్చే వరకు పోరాడండి పోరాడండి, మోగించండి మోగించండి, 10,000 జీతం ఇచ్చే వరకు ఇచ్చే వరకు పోరాడదాం పోరాడదాం, పోయేదేముంది, ఒక అడుగు ముందుకు వేసి volunteers ఐకమత్యంతో ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్దాం అని చెప్పేసి State Union Volunteer Association Andhra Pradesh అయితే ఒక స్లోగన్ అయితే రిలీజ్ చేసిందండి. వినతి పత్రం ఇచ్చిన వాలంటీర్లకు మంత్రి గారు అయితే ఈ విధంగా బదులిచ్చారని సమాచారం అండి. వినతి పత్రం తీసుకున్న మంత్రి గారు ఈ విధంగా బదులిచ్చారు. మిమ్మల్ని కొనసాగించడానికి మా ప్రయత్నం మేము చేస్తున్నాం. మీరు ఎటువంటి ఆందోళన చెందకండి. మీకు ఇచ్చిన మాట ప్రకారం కొనసాగించి 10,000 ఇవ్వడం పక్కా. దాని మీద 10 రోజుల నుండి కసరత్తులు జరుగుతున్నాయి. రాజీనామా చేయొద్దన్నా చేశారు. ఎవరైతే రాజీనామా చేశారో వారి కోసం క్యాబినెట్ మీటింగ్లో ఎక్స్ప్రెస్ అనేది చేస్తాను. క్యాబినెట్ మీటింగ్ అయితే ఆగస్టు 7కైతే వాయిదా పడిందండి. ఆగస్టు 7నైతే వాలంటీర్ల యొక్క పూర్తి భవిష్యత్తు అనేది తెలుస్తుంది. పెండింగ్ బకాయిల గురించి కూడా ఆగస్టు 7వ తారీఖు స్పష్టత వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. అప్పటి వరకు వాలంటీర్లు ఎవరూ కూడా నిరాశ చెందకుండా ఒక పాజిటివ్ వైబ్తో అయితే వెయిట్ చేయండి. volunteers యొక్క ఎప్పటికప్పుడు అప్డేట్స్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.